అందరికీ నమస్కారం అండి. Pujalu చేసేవారు ఒక్కొక్క వారము ఒక్కొక్క దేవుణ్ణి Pujalu చేస్తూ ఉంటారు. సోమవారము శివుడిని, మంగళవారము ఆంజనేయ స్వామిని, బుధవారము వినాయకుడిని, గురువారము సాయిబాబాని, విష్ణుమూర్తిని, శుక్రవారము లక్ష్మీదేవిని, శనివారం వెంకటేశ్వర స్వామిని, అలాగే ఆదివారం సూర్యభగవానుని Pujalu చేస్తూ ఉంటారు. ఆర్థిక కష్టాలతో బాధపడేవారు లక్ష్మీదేవిని శుక్రవారం పూట తప్పనిసరిగా పూజ చేస్తూ ఉంటారు. శుక్రవారం పూట అమ్మవారిని రకరకాలుగా Pujalu చేయడమే కాకుండా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని కనుక సమర్పించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ కుటుంబం పైన తప్పకుండా ఉంటుంది. శుక్రవారం రోజు అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టినట్లయితే అమ్మవారి అనుగ్రహం మీ పైన కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఏ నైవేద్యాన్ని పెట్టినట్టయితే అమ్మవారి దయ మీ కుటుంబం పైన కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతిరోజు ఉదయము 6 గంటలకల్లా నిద్ర లేవాలి. తర్వాత స్నానం చేసి మన ఇంట్లో ఉన్న పాలను బాగా మరిగించాలి. పాలపైన వచ్చిన మీగడను తీసుకొని మీగడను భద్రం చేసుకోవాలి. ఇలా శుక్రవారం వరకు మీగడను భద్రపరచుకోవాలి. శుక్రవారం రోజు ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాబు చల్లి ముగ్గులు తీర్చిదిద్దాలి. అలాగే గడపను శుభ్రం చేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కట్టాలి. తరువాత పూజాగదిని శుభ్రం చేసుకొని పూజాగది ముందు అష్టదళ పద్మం ముగ్గు వెయ్యాలి. తరువాత ఇంతవరకు మనం భద్రపరిచిన మీగడను చెక్క కవ్వంతో చిలికి దానిని వెన్నలా తయారు చేసుకోవాలి. వెన్నకు పటిక బెల్లాన్ని కలిపి దానిని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీదేవిని ఎర్ర రంగు పూలతో పూజ చేసి కనకధారా స్తోత్రాన్ని పఠించాలి. ధూపదీపాలతో పూజ పూర్తయిన తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్న వెన్నను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. పూజ ముగిసిన తర్వాత ఈ నైవేద్యాన్ని పిల్లలందరికీ కూడా తినిపించాలి. ఇలా గనక 11 వారాల పాటు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. మీరు సంపాదిస్తున్న డబ్బు తప్పకుండా డబల్ అవుతుంది. కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. ఇంట్లో ఏర్పడిన అనారోగ్య సమస్యలు దూరమైపోతాయి. మీకు ఇంతవరకు ఎవరైనా డబ్బు తీసుకొని ఇవ్వకుండా ఉన్నట్లయితే ఆ డబ్బు మొత్తము కూడా మీ చేతికి అందుతుంది. అయితే అమ్మవారికి నైవేద్యము తయారు చేసే సమయంలో చాలా నిష్టగా భక్తి ప్రవక్తులతో ఉండాలి. నమ్మకంతో భక్తి ప్రవర్తులతో అమ్మవారిని ఇలా కనుక పూజ చేసి నైవేద్యం సమర్పించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీపైన ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.